Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సమాధానం ఎవరు చెప్పినా సమాధానమే అవుతుంది అనేది అందరికీ తెలిసిందే. సో ట్రంప్ ఈ మధ్యకాలంలో నోరు బాగా పాడేసుకుంటూ భారతదేశం మీద తన అక్కసుని వెళ్ళగక్కుతున్నాడు అనేది అందరికీ తెలిసిందే. అలాగే చూసాం జాన్ కిరియాకో ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, ఎవరైతే వాళ్ళ సిఐఏ ఇంటెలిజెన్స్లో పనిచేశాడో అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ తోటి మన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ దగ్గర అండర్ గ్రౌండ్లో పాకిస్తాన్ దాచిపెట్టినటువంటి వార్ హెడ్స్ ఏవైతే ఉన్నాయో, సో దాని మీద అనుమానం మాత్రమే వచ్చింది. వార్ హెడ్స్ ఉన్నాయి కింద, దానికి సంబంధించి అవి ఏమైనా లీక్ అవుతాయి ఏంటి, ఎందుకంటే అక్కడ దాడి జరిగింది, దానివల్ల దానికి ఎఫెక్ట్ అయ్యింది అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది, అందులో వాస్తవాలు ఏంటి అనేది. సో ఇక మళ్ళీ దాని తర్వాత ట్రంప్ మాట్లాడుతూ ఇరవై ఆరోసారి కూడా నాకు నోబెల్ ప్రైజ్ కావాలి, ఇండియాకి పాకిస్తాన్కి నేనే ఆపాను, ట్రేడ్ ఆపాను నేను అని చెప్తూ భారతదేశం నాకు ఇప్పుడు శత్రుదేశం అయిపోయింది. ఎలా అంటే ఇవే కాదు, ఇరవై ఐదు శాతం మాత్రమే కాదు, నేను ఇంకా ఎక్కువగా పన్నులు వసూలు చేస్తా, ఖచ్చితంగా సుంకాలు విధించి తీరతాను రష్యాతోటి వాళ్ళు స్నేహం ఆపనంత కాలం. ఎందుకంటే రష్యా నుంచి వాళ్ళు చమురు కొని ఓపెన్ మార్కెట్లో అమ్ముతూ లాభాలు చేకూర్చుకుంటున్నారు, అమెరికా ఉత్పత్తులను మాత్రం ఇచ్చేయట్లేదు. నేను అవసరమైతే పాకిస్తాన్ని నేను నిద్రలేపుతాను ఖచ్చితంగా అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చూసాం మనం. దీనికి చాలామంది అడిగారు, ఏంటి నరేంద్ర మోడీ సమాధానం చెప్పట్లేదు, సైలెంట్గా ఉన్నాడు అదే అని. నరేంద్ర మోడీ అయి చెప్పాలా, మనం చెప్పలేమా అని చెప్పి భారత సైన్యం దీనికి చాలా గట్టిగా ఒక సమాధానం ఇచ్చింది. ఇదిరా బాబు, నువ్వు చేసేటువంటి పని యుద్ధాలు ఆపడం కాదు, యుద్ధాలు క్రియేట్ చేసేదే నువ్వు, గాజా మీద దాడికి వీటన్నిటికీ కారణం నువ్వు కాదా అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నాటి నిజాన్ని ఆర్మీ వాళ్ళు బయట పెట్టారండి. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నాటే ఆ నిజాన్ని, అంటే మీకు బాగా గుర్తుండాలి, ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ దానికి సంబంధించినటువంటి ఆ రోజు వచ్చినటువంటిది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఆంగ్ల పత్రిక ఆ రోజు ఈ రోజు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఆగస్టు ఐదు అనే శీర్షికతోటి ఈస్టర్న్ కమాండ్ వాళ్ళు దీన్ని షేర్ చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి పాకిస్తాన్కి మొత్తం రెండు బిలియన్ల డాలర్ల విలువైన అమెరికా ఆయుధాలు అని చెప్పి డెబ్బై ఒకటి వరకు కూడా ఏ విధంగా ప్రధాన ఆయుధ సరఫరాదారుగా అమెరికా పెరిగింది పాకిస్తాన్కి, ఇప్పటికీ కూడా పాకిస్తాన్కి ఆయుధ సరఫరా చేస్తూనే ఉంది. అంటే పాకిస్తాన్ భారతదేశం మీద దండెత్తడానికి, అట్ the same time చైనాని దెబ్బ కొట్టాలి అంటే పాకిస్తాన్ భూభాగం అమెరికాకి కావాలి కాబట్టి సో వాళ్ళకి చేస్తూ వచ్చింది. దాదాపు రెండు బిలియన్లు, అప్పట్లోనే రెండు బిలియన్ డాలర్ల ఉత్పత్తులు పంపించింది అంటే మరి ఇప్పటి వరకు అమెరికా ఇంకెంత చేసిందని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ రష్యా యుద్ధతంత్రం వల్ల ఉక్రెయిన్లో ఎంతమంది చనిపోతున్నా భారత్ పట్టించుకోవడం లేదు. అందుకే భారత్కు భారత్ అమెరికాకి చెల్లించే సుంకాల్ని నేను గణనీయంగా పెంచుతాను అని ఆయన అన్నదానికి, నువ్వు పెంచేదేం లేదు, నువ్వు ఎందుకు పెంచుతున్నావో తెలుసు, అసలు ఉక్రెయిన్ వాడికి కానీ మిగతా వాళ్ళకి కానీ ఆయుధాలు ఇస్తున్నావు అంటేనే అది ఉక్రెయిన్ ఇంకా నడిపిస్తోంది, అంత చిన్న దేశం కూడా సరే వాళ్ళ సైనికుల పోరాట పటిమ తక్కువ చేయక్కర్లేదు, కానీ ఇంకా నడిపిస్తుంది అంటే దానికి కారణం నువ్వు కాదా, నీ ఆయుధాలు వాళ్ళకి కాదా అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం చేశారు. సో ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి కూడా అమెరికా ఇదే ఉంది. సో అమెరికాని ఎప్పుడు నమ్మకూడదు, అమెరికాతోటి శాశ్వత మిత్రత్వం అనేది భారత్కి ఎప్పుడు ఉండదు, ఎందుకంటే అమెరికా ఎప్పుడు గొంతుకొస్తుందో మనకి తెలియదు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తారు. ఇన్స్టెడ్ ఆఫ్ that ఇంకా రష్యా భారత్కి ఎప్పుడు చాలా పెద్ద సహాయకారిగా ఉంది, ఎప్పుడు కూడా ఒక బలంగా నిలుస్తుంది. రేపన్న రోజు ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు, లేదు ప్రపంచం అంతా భారతదేశం మీద దండెత్తాలి అని ఆలోచిస్తే ఖచ్చితంగా మిగతా దేశాలు వస్తాయో లేదో తెలియదు, కానీ రష్యా మాత్రం భారతదేశం వెంబడే ఉంటుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. ఈవెన్ దీనికి సంబంధించి చాలా విదేశాంగ శాఖ కూడా తీవ్రంగానే స్పందించింది. అమెరికా ఆరోపణలు అన్యాయమైనవి, అహేతుకమైనవి అని తిప్పికొట్టింది. ఉక్రెయిన్ సంక్షోభం ప్రారంభమైనప్పుడు రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకునేలా అమెరికా అప్పుడు చురుగ్గా ప్రోత్సహించింది అంటూ గుర్తు చేసింది. అంతేకాకుండా అమెరికా, ఐరోపా సమాఖ్య దేశాల రెండు నాల్కల ధోరణిని ఇండియా ఎండగట్టింది. అమెరికా ఇప్పటికే తన అణువిద్యుత్ కేంద్రాల కోసం రష్యా నుంచి యురేనియం హెక్సాఫ్లోరైడ్ను దిగుమతి చేసుకుంటోందని, కానీ భారత్ను విమర్శించడం అనేది మాత్రం సరికాదు అంటూ విదేశాంగ స్పష్టం చేసింది. ఇదే నేపథ్యంలో భారత సైన్యం అమెరికా పాకిస్తాన్ పాత బంధాన్ని గుర్తు చేయడం ప్రస్తుతం దౌత్య వర్గాల్లో చాలా సంచలనం అవుతోంది. So U S arm worth two billion shipped to Pakistan since nineteen fifty four. Yahya Khan talk again of war. అప్పట్లో ఉన్నటువంటి ఆర్మీ జనరల్ యహ్యా ఖాన్. సో ఈ పేర్లు మీకు గుర్తుండే ఉంటాయి. మొత్తానికి ట్రంప్ గారు అక్కర్లేదురా బాబు, మీకు మేము ఇస్తాం, మీరు ఏం చేశారు అనేటువంటిది ఇండియన్ ఆర్మీ బదులిచ్చింది. అలాగే విదేశాంగ శాఖ జయశంకర్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, చాలా కీలకంగా బదులు ఇచ్చారు అనేది మాత్రం తెలుస్తుంది. సరే, ట్రంప్ మాత్రం ఏం చేస్తాడు, నా మొండిపట్టు నాదే అని కూర్చుంటాడు, అంతే కదా. సో ట్రంప్ తోటి మనం ఇప్పుడేం యుద్ధం కోరుకోవట్లేదు, బట్ ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు అమెరికాకి లాభదాయకం కాదు అనేది అమెరికన్స్ చెప్తున్నారు, మనం కొత్తగా చెప్పక్కర్లేదు. ఆయన మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళే చెప్తున్నారు. అయినా తెలుసుకోవట్లేదు అంటే వెనకాల ఉన్నటువంటి వ్యూహం ఏంటనేది అర్థం చేసుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.